ఏమైందో ఏమోరా ఈ మధ్య నాకు నా నాలికకి ఏం తిన్నా కానీ టేస్ట్ తెలుస్తలేదు. నేను అట్లా చేస్తున్నానా లేకపోతే నా నాలిక టేస్ట్ని కోల్పోయిందా అయితే నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ మధ్య కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి. సర్లేండ్రా నా సోదెందుకు కానీ మీకు ఈరోజు నేను మటన్ కర్రీ చాలా సింపుల్ వేలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే హాఫ్ కిలో మటన్ తీసుకొని మంచిగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించుకొని బా బాండి పెట్టుకోవట్లేదు, కుక్కర్ పెట్టుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అవి రెండు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని అవి మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అవి మంచిగా మగ్గిన తర్వాత మనం శుభ్రంగా కడుక్కున్నటువంటి మటన్ కూడా వేసేసి దాంట్లో కొంచెం పసుపు వేసి కొంచెం సేపు మగ్గిన తర్వాత దాంట్లో ఉప్పు కారం రెండు కూడా మన టేస్ట్ తగినంత వేసేసుకొని మనకు కావాల్సినంత లిక్విడ్లో మనం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎంత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఒక ఎనిమిది విజిల్స్ అయితే పెట్టేసాను రా. మంచిగా దగ్గరకు అయితే ఉడికిందనమాట. అప్పుడు దాంట్లో గరం మసాలా తర్వాత ధనియాల పొడి వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకొని దించేసుకున్నాను. సూపర్ అంటే సూపర్ కుదిరింది. బట్ నా నోటికి ఎట్లుంటుంది అనేది తిన్న తర్వాత తెలుస్తుంది. మొత్తానికైతే మన yummy yummy tasty tasty mutton curry చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ కూడా బాగా అనిపించింది నాకైతే. మొత్తానికి సండే రోజు స్పెషల్ అయితే మటన్ కర్రీ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye bye.